Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నిన్నైతే మీకు చూపించాను కదా శ్రీ పాకలపాటి గురుగారి ఆశ్రమాన్ని, ఇంకా ఆయన కథను చెప్పాను. ఈ రోజు అయితే మీకు నర్సీపట్నం అవుటర్ రోడ్ని చూపించబోతున్నాను. నిన్న చూసాం కదా, ఒక ప్లేస్కి వచ్చి ఆగాం వై జంక్షన్ దగ్గర నుంచి. ఆ వై జంక్షన్ దగ్గర నుంచి మనం ఈరోజు అడ్డ రోడ్డుకి వెళ్ళబోతున్నాం. ఆ రోడ్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా ఫుల్ గ్రీనరీ ఉంటుంది, సిటీ అంతా కూడా కనబడుతుంది అనమాట. తర్వాత బలిఘట్టం నుంచి లేదా శారదానగర్ నుంచి ఈజీగా మనమైతే వెళ్ళొచ్చు. ఆ బోర్డు కనబడుతుంది కదా మనకైతే, ఈ రూట్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే Joganatham Palem two point six kilometres, ఇంకా అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ అడ్ రోడ్ రోడ్డు. మనం అడ్ రోడ్ దాకా వెళ్ళమండి, STAR_HOMES దాకా వెళ్తాం. అక్కడ లేఅవుట్ కూడా చూద్దాం, ఆ లేఅవుట్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకు వెళ్తే మనకి జోగనాథన్ పాలెం టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్లో ఉందన్నమాట. అక్కడికి వెళ్దాం. అక్కడ నుంచి కొంచెం రూట్ అయితే బాగోదు, ఇక్కడ నుంచి మాత్రం రూట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా వేసారు రూట్, రీసెంట్గానే వేశారు. ఈ రూట్ వేయడంతో ఈ చుట్టుపక్కల ల్యాండ్ రేట్స్ చాలా బాగా పెరిగాయి. ఈ రూట్లో వెళ్తుంటే నా చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. ఏంటంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అప్పుడైతే సమైక్యాంధ్ర గొడవలు జరుగుతున్నాయి. ఆ సమయంలో మా కాలేజ్ హాలిడేస్ ఇచ్చారు. సో అప్పట్లో మేము బాగా వాకింగ్ చేసేవాళ్ళం అనమాట. సో ఎలాగో హాలిడే దొరికింది కదా అని చెప్పేసి మేమైతే అలా బొడ్డుపల్లి వెళ్ళాం. బొడ్డుపల్లి నుంచి ఈ రూట్కి అయితే వచ్చాం. ఇదంతా నడుచుకుంటూ మేము నర్సీపట్నం రౌండ్ వేసాం. అప్పుడే తెలిసింది మా ఇక్కడ ఒక రూట్ ఉందని చెప్పేసి. అప్పట్లో అయితే ఈ రూట్ అంతా గోతులు గోతులుగా పాట్ హోల్స్ నిండిపోయి ఉండేది. కానీ ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది. ఈ రోడ్ రీసెంట్గా వేశారు, సో అందుకే చాలా అందంగా ఉంది. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి చెప్పా కదా జోగనాథం పాలెం వస్తుందని చెప్పేసి, ఈ మధ్యలో ఏం ఊర్లు రావు, కానీ పంట పొలాలు ఉంటాయి, ఇంకా ఫామ్ హౌస్, చిన్న చిన్న హౌస్ ఉంటాయి. ఇంకా ఈ రూట్లో ఒక లేఅవుట్ కూడా ఉంటుంది, ఒక గ్రౌండ్ ఉంటుంది. కానీ ప్రజెంట్ అయితే గ్రౌండ్లో ఎవరు క్రికెట్ ఆడట్లేదు. సో ఈ రూట్లో చెప్పడానికి ఏం లేదు కాబట్టి మీరు మ్యూజిక్తో వేవ్ని అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది.
మీకు చెప్పే కదా గ్రౌండ్ ఉంటుందని చెప్పేసి, ఈ రైట్ సైడ్లోనే ఆ గ్రౌండ్ ఉంది. ఆ ముందు కనబడుతుంది కదా అదే గ్రౌండ్. కానీ ప్రజెంట్ అయితే ఎవరు క్రికెట్ అయితే ఆడటం లేదు. మేమైతే చిన్నప్పుడు అక్కడే క్రికెట్ ఆడుకునే వాళ్ళం. సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి మంచి మంచి వ్యూస్ కనబడతాయి. మ్యూజిక్తో వ్యూస్ని ఎంజాయ్ చేయండి. మనమైతే జోగినాథన్పాలెం వస్తాం. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే అడ్డు రోడ్డుకి వెళ్ళే రోడ్డుకి వెళ్తాం అనమాట. ఈ ఊర్లో మనకు రైట్ వస్తుంది. ఆ రైట్కి వెళ్తే మనం ఊర్లోకి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే అడ్డు రోడ్డుకి వెళ్ళి రోడ్డుకి వెళ్తాం. ఆ రోడ్డు వచ్చాక మీకు చూపిస్తాను. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది.
మనకి ముందు రైట్ కనిపిస్తుంది, ఆ రైట్కి వెళ్తే మనం ఊర్లోకి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే మనమైతే అడ్డు రోడ్డుకి వెళ్ళి రోడ్డుకి వెళ్తాం. సో ఇంకా ఇలా ముందుకు వెళ్ళి అడ్డు రోడ్డుకి వెళ్ళి రోడ్డుకి అయితే వెళ్ళిపోదాం. ఇదంతా కొంచెం చిన్న రోడ్డు ఉంటుంది అనమాట, అయినా కూడా ఈ రూట్లో హెవీ వెహికల్స్ అయితే వెళ్తాయి. మనమైతే అడ్డు రోడ్డు నర్సీపట్నం రోడ్డుకి అయితే వచ్చాము. ఈ రోడ్లో వెళ్తే మనం లెఫ్ట్కి వెళ్తే నర్సీపట్నం వెళ్తాం, అదే రైట్కి వెళ్ళాం అనుకోండి అడ్డు రోడ్డు వెళ్తాం అనమాట. అడ్డు రోడ్డు నుంచి అలా మనం రేవుపోలవరం వెళ్ళొచ్చు. రేవుపోలవరం వ్లాగ్ అయితే నేను చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కుదిరితే చూడండి. మనకి లెఫ్ట్ సైడ్లో హెచ్పి ఫ్యూల్ స్టేషన్ ఉంది. ఇటు నుంచి వచ్చినప్పుడు మనకి ఇదే ఫస్ట్ ఫ్యూల్ స్టేషన్ అనమాట. అది మనకి ఇప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది, అదే అటు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనం ఇలానే ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో ఒక కార్ షెడ్ ఉంటుంది, అది కూడా మనం చూసేద్దాం. ఇంకా అలానే మనకి ముందుకు వెళ్తే మనకి ఒక లేఅవుట్ వస్తుంది, ఆ లేఅవుట్ చూద్దాం. ఇంకా ఒక కన్వెన్షన్ సెంటర్ వస్తుంది, ఒక స్కూల్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి చెప్పా కదా కార్ షెడ్ ఉందని చెప్పేసి, ఇదే కార్ మెకానిక్ షెడ్ అనమాట. ఇక్కడ కార్స్ అవి రిపేర్ చేస్తారు. ఇంకా మనకి ముందుండేది జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, ఇది మన నర్సీపట్నంలో ఉంది. మనం ఈ రూట్లో వెళ్తున్నప్పుడు మనకైతే కన్వెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే ఆ స్కూల్కి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఈ రూట్లో వెళ్తే మనం నర్సీపట్నం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్ కూడా వెళ్ళొచ్చు, అంటే వజ్రగడ్డ అనే విలేజ్కి వెళ్ళొచ్చు అనమాట. ఆ రూట్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకి కన్వెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వస్తుంది. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో కొండ కనబడుతుంది చూసారా, అక్కడ క్వారీ ఉంటుంది. మన నర్సీపట్నంలో ఏ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసినా అక్కడ నుంచి ఇసుక తవ్వి తీస్తారంట, నాకు తెలీదు, తీస్తారని చెప్పి అంటున్నారు. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి చెప్పే కదా లేఅవుట్ ఉందని చెప్పేసి ఆ లేఅవుట్కి వెళ్దాం.
ఈ రూట్లో అయితే ల్యాండ్ రేట్స్ వచ్చేసి సెంట్ వచ్చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ల్యాక్స్ అబవ్ ఉంటుంది సెంట్ అయితే మాత్రం. సో ఈ రూట్లో కూడా ల్యాండ్ రేట్ చాలా ఎక్కువ. మనం వెళ్తున్నాం కదా లేఅవుట్, ఆ లేఅవుట్లో కూడా ఒక్కొక్క బిల్డింగ్ మనకి ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుంది. కానీ ఇటుపక్క ఇంకా డెవలప్మెంట్ జరిగితే చాలా బాగుంటుంది. కానీ డెవలప్మెంట్ అయితే పెద్దగా జరగట్లేదు. జరిగితే మాత్రం ఈ రూట్ చాలా బాగుంటుంది. ఆ లేఅవుట్లో ఒక ఇల్లు కొనుక్కున్నా మనకు ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే ఎవరు ఉండరు కదా. సో సింగిల్గా ఉంటూ హ్యాపీగా ఉండొచ్చు అనమాట ప్రశాంతంగా. సో మనమైతే లేఅవుట్ దగ్గరలోకి వచ్చాము. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి లేఅవుట్ అయితే వస్తుంది. ఈ రూట్ కూడా చాలా బాగుంటుంది గ్రీనరీగా. ఈ రూట్నే మన నర్సీపట్నం రేవుపాలెం రోడ్ అంటారు. ఈ రూట్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే రేవుపాలెం వెళ్ళొచ్చు. చెప్పే కదా ఆల్రెడీ వ్లాగ్స్ చేశానని చెప్పేసి, ఆ వ్లాగ్స్ మీరు కుదిరితే చూడండి, చాలా బాగుంటాయి. డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. సో ఇక మనమైతే వచ్చేసాము. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి స్టార్ హోమ్స్ అనే లేఅవుట్ ఉంది. సో ముందుకు వెళ్దాం. ఆ లేఅవుట్ పక్కనే మనకైతే Bhashyam English medium high school ఉంది. మనం ఇంకా ముందుకు వెళ్ళామంటే మనకి ఆ లేఅవుట్ వస్తుంది. ఆ లేఅవుట్ ఎంట్రన్స్లోనే మనకైతే కన్వెన్షన్ సెంటర్ ఉంటుంది. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే ఒక డిపార్ట్మెంటల్ స్టోరు, ఆ తర్వాత లేఅవుట్లో ఉండే హౌసెస్ వస్తాయన్నమాట. సో అవన్నీ కూడా మనం చూద్దాం. కన్వెన్షన్ సెంటర్ అని చెప్పాను కదా, ఈ రైట్కి వెళ్తే మనం కన్వెన్షన్ సెంటర్కి వెళ్తాం, అదే లెఫ్ట్కి వెళ్తే మనం లేఅవుట్లోకి వెళ్తాం అనమాట. సో ఇలా మనం ముందుకు వెళ్తే మనకు ఒక బిల్డింగ్ కనబడుతుంది చూసారా, అదే డిపార్ట్మెంట్ స్టోరు. సో ఇక్కడుండే వాళ్ళు ఏమైనా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, గ్రోసరీస్ కొనుక్కోవాలనుకున్నా ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్ స్టోర్కి రావచ్చు. ఇంకా ఈ లేఅవుట్లో అయితే చాలా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, లైక్ షాపింగ్ మాల్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అనమాట. సో ఇది కొన్ని కనబడుతుంది కదా, ఇది డిపార్ట్మెంట్ స్టోర్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుని ముందుకు వెళ్తే లేఅవుట్లోకి వెళ్ళొచ్చు. ఆ ముందు చూసారా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇంకా మనకు అక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. మీకు చెప్పా కదా కన్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి, అదే రైట్ సైడ్లో ఉండే కన్వెన్షన్ సెంటర్. ఇంకా ఇక్కడ మనకి బిల్డింగ్ అయితే ఒకటి అవుతుంది, ఫ్లాట్స్ అనుకుంటా. ఇంకా ఈ కింద షాప్స్తో పైన బిల్డింగ్ అవుతుంది. ఆ ముందు ఒక షాపింగ్ మాల్ అనుకుంటా, షాపింగ్ మాల్ అవుతుంది. సో మనం ఇలా ముందుకు వెళ్తే మనకి హౌసెస్ వస్తాయి, ఇండివిజువల్ హౌసెస్, అవి కూడా చాలా బాగుంటాయి. సో హౌసెస్ చూద్దాం. రూట్స్ అయితే మ్యాక్సిమం డెవలప్ చేస్తారు. ప్రజెంట్ అయితే ఈ రూట్స్ మట్టి రోడ్లో ఉన్నాయి, కానీ ఈ రూట్స్ కూడా డెవలప్ చేస్తారు. ఆ ముందున కనబడుతున్నాయని బిల్డింగ్సే అనమాట. ఒకవేళ మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేయండి, నేను కనుక్కొని మీకు చెప్తాను. సో ఇక్కడ ఇవన్నీ కూడా మనకి బిల్డింగ్స్ అనమాట. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే రిటర్న్ వస్తుంది. రేపటి వ్లాగ్లో మిగిలినవి చూద్దాం.
సో మనమైతే లేఅవుట్ ఎండ్కి వస్తాం. రేపటి వ్లాగ్లో ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళి ఇంకొక లేఅవుట్ మీకు చూపిస్తాను, తర్వాత ఒక ఐడియల్ విలేజ్ని కూడా చూపిస్తాను. సో నేనైతే ఈ వ్లాగ్ నచ్చబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. Thank you for supporting me. ఇంకా ఎలాంటి సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank you so much friends.